సిరిసిల్ల పట్టణంలోని కళ్ళు దుకాణాలు న్యూసెన్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతున్నాయి. ఆయా దుకాణాల్లో కల్తీ కళ్ళు అమ్ముతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. హానికరమైన మందులు కలపడం వల్లే ఆ కళ్ళు తాగిన వారు రోజంతా మత్తులో ఉంటున్నారు. మత్తులో పిచ్చి చేష్టలతో మహిళలను ఇబ్బంది పెడుతున్నారని పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఎక్సైజ్ అధికారులు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సిరిసిల్లను ఉరిశాలగా మార్చొద్దని స్థానికులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని inews ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ కళ్ళు పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మనం రీసెంట్గానే చూసాం, హైదరాబాద్లో ఎనిమిది మంది పైగా కల్తీ కళ్ళు తాగి చనిపోయిన సందర్భం, ఆ తర్వాత యాభై మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారు. ఇక ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతున్న నేపథ్యంలో చెప్పండి, అసలు సిరిసిల్లలో జరుగుతుంది? ఎందుకంటే నేను రీసెంట్గా చూసాను, రెండు రోజులు అతను కల్తీ కళ్ళు అంటే సీసా కళ్ళు, ఇక్కడ సీసా కళ్ళు కాదా ఫేమస్, ఒక్క సీసా కళ్ళు తాగితే రెండు రోజులు నిద్రపోతున్న సందర్భం కనబడుతుంది. ఎట్లా చూస్తారు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
సిరిసిల్లలో ఈ కల్తీ కల్లు గతంలో కూడా సుమిత్ర రావురావు ఉన్నప్పుడు ఇక్కడ కూడా చనిపోవడం జరిగింది. ఇక్కడ కూడా అనేకమైంది. ఇక్కడ ఏమైందంటే చేనేత కార్మికులు అధికంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పని చేసిన తర్వాత ఊరట వాళ్ళు నిద్ర మబ్బు రావద్దు, తర్వాత అలసట బాగా అవుతుంది. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటల వరకు చేస్తారు కాబట్టి నిలబడి బాగా అలసట అవుతుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీ దీనికి అలవాటు పడరు. దీన్ని అదునుగా భావించుకొని వీళ్ళు ఏం చేసారంటే సుమారుగా ఒక ఒక యాభై లీటర్ల వంద లీటర్ల కలు ఉత్పత్తి అవుతుంది అనుకో, ఇంకా వంద లీటర్లు కల్తీ కళ్ళు తయారు చేస్తుండ్రు. అది గో అది పటిక బెల్లంతో కానీ ఇతర ఐటమ్స్ కలిపి చేసేవాళ్ళు ఏమవుతుందంటే వానికి వాళ్ళు బానిస అయిపోతున్నారు. ఇక్కడ రీసెంట్గా ఒక అతను కళ్ళు రెండు రోజులు మానేసిండు, అంత పిచ్చి పిచ్చి చేసిండు. ఆ పిచ్చి పిచ్చి చేస్తే మంత్రాలలో దగ్గరికి అటు ఇటు తీసుకుపోయారు. తీరసిక మానసిక వేదనల దగ్గర తీసుకు మానసిక తీసుకుపోయిన తర్వాత వారు ఒక యాభై వేల రూపాయల ఖర్చు అయింది. మళ్ళీ ఆయన కళ్ళు తాగకుండా ఐదు రోజులు అక్కడ హాస్పిటల్ ఉంచిన తర్వాత క్యూర్ అయింది. అంటే ఈడ చేనేత కార్మికుడు సంపాదించేది నెలకు ఒక ఒక మూడు వేలు రెండు వేలు అయితే ఆయన అరవై వేలకు రూపాయలు ఖర్చు పెట్టిండు. రాష్ట్రంలో కూడా జరుగుతున్న దానికని ఇక్కడ ఇంకా దారుణంగా ఉన్నది. ఎందుకంటే రాష్ట్రంలో తెలంగాణలో ఇక్కడ కార్మికులు ఎక్కువ నివసించేది ఈ ప్రాంతమే. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో అత్యధికంగా కళ్ళు తాగే వాళ్ళు ఇక్కడనే ఉన్నారని చెప్పచ్చు. ఇలా అసెంబ్లీలో చర్చ పెట్టి దీని మీద కఠినమైన చట్టం తీసుకొచ్చి వాళ్ళకు అవసరమైతే ఆ కళ్ళుగుత్తాలు ఉన్నటువంటి వారికి శాశ్వతంగా లైసెన్స్ ఇవ్వద్దు, వాళ్ళకి ఎప్పటికీ వాళ్ళ కుటుంబాలకు ఇవ్వకుండా చేస్తే అప్పుడు దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది. కానీ ఏదో కంటి తుడుపు చర్యలు చేపడితే మాత్రం ఇది పునరావృతం అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పి మేము ప్రజల పక్షాన కోరుతున్నాం.
ఇది మొత్తానికైతే ఒక స్థానికుడు చెప్తా ఉన్నారు. మరొక బీజేపీ నేత కూడా ఉన్నారు. నిజంగా అంటే సిరిసిల్ల అంటేనే ధార్మిక కార్మిక క్షేత్రం. నిజంగా నిత్యం నేతన్నలు తమ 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 పని చేసుకుంటూ జస్ట్ వారి యొక్క రిలాక్సేషన్ కోసం ఈ సీసా కళ్ళు తాగుతున్న సందర్భం కనబడుతుంది. నిజంగా అది కల్తీ జరగడం, ఆ తర్వాత జరిగే పరిణామాలకు సంబంధించి మీరు ఏం చెప్తారు, ప్రభుత్వానికి ఏం చెప్తారు?
రాజన్న సిరిసిల్ల జిల్లాలో కల్తీ కళ్ళు చాలా రోజుల సంధి జిల్లా కలెక్టర్ గారు ఉండే సుమిత డౌరా అని, వారి పీరియడ్లో సుతం మేము ఇక్కడ ఆకలి చావులు జరి జరిగినాయి.
అప్పుడు ఆత్మహత్యలు జరిగితే ఈ సీసాల కళ్ళు ద్వారా ఉరి వేసుకోవడం ఇట్లాంటి చాలా జరిగినాయి. ఈ సీసాల కళ్ళుకు బానిసాయి. అప్పుడు సుతం మేము పోరాటం చేసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇది ఇట్లనే కొనసాగుతుంది. ఈ అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు. కళ్ళు తాగేటోళ్ళు ఎట్లున్నారు, అమ్మేటోళ్ళు ఎట్లున్నారు ఒకసారి గ్రహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ అధికారులు దీన్ని చర్య తీసుకొని ఈ ప్రభుత్వం దీని మీద ఒక కమిటీ వేసి దీనికి ఒక నిర్మాణం తీసుకురావాలని మేము భావిస్తున్నాం.
మీరు చెప్పండి, ఏంటి ఇక్కడ జరుగుతుంది?
ప్రభుత్వము చాలా మంచి ప్రభుత్వంగానే ఉంది. ప్రభుత్వం ఏం పొరపాటు అని మాకు అనిపిస్తుంది. కానీ ముఖ్యమంత్రి గారు తక్షణమే ఈ కళ్ళుపై చర్య తీసుకుని గౌడ సోదరులను మేము మోసం చేయాలి, వారు కళ్ళు అమ్మద్దు అని మేము అంటలేము. కానీ వారు చేసేటువంటి పద్ధతిలో వాడు అలసిపోయి వచ్చినటువంటి వానికి వాడు ఆ కళ్ళులో గంజాయి ఏదో కలుపుకొని తాగుతా ఉన్నాడు. అలాంటి అనుమతి ఈ గౌడ్స్ ఇస్తున్నారు. వారు ఆ లోపంతో వాళ్ళు సీసా, వాళ్ళు దుకాణం నుంచి సీసా ఇస్తారు. ఇయ్యగానే వీని చేతిలో గంజాయో మన్నో మసాడమో ఏదో ఉంటుంది, అది అందులో కలుపుకుంటుండు. కలుపుకొని తాగుతుండు. తాగినాక వాడు ఎక్కడ చచ్చిపోతుండు, వాడు ఇంటికి కూడా పోతాడు. పరిస్థితి అది. చేయాల్సింది ఏంది కదా అంటే వీళ్ళు సిస్టమ్స్ నీకెంత కావాలి అంత, నీ పరిమితి ఎంత అంత అనేది వీళ్ళు గౌడ్స్ పెట్టాలి. దాని మీద గవర్నమెంట్ కూడా, ప్రభుత్వం వారు కూడా స్పందించి మంచి కళ్ళు ఉంటేనే పెట్టాలా. దానికి ఇంకో పది రూపాయలు వేతనం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. కాకపోతే నువ్వు ఏదో మందు కలిపి వాటర్ కూడా సరి అయింది కాదు. ఇళ్ళకి వస్తే బోరు నీళ్ళు పోస్తారు కళ్ళులో, బోరు పెట్టి అందులో ఈత కొట్టి ఆ మందు కలిపి సీసాలు సీసాలు లాబట్టి పెట్టేస్తారు. అది తాగకపోతే పిడిసి రోగం వస్తుంది. వాడు ఒకరోజు తాగి రెండో రోజు తాగలేదంటే పిడిచి వచ్చేస్తుంది.
గతంలో మనం చూసాం చాలా ఆత్మహత్యలు జరిగాయి. ఆ ఆత్మహత్యల నేపథ్యంలో మరొక మారు సిరిసిల్లను పూర్తిగా ఉరిశాలగా మార్చొద్దనేది కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం ఎక్సైజ్ శాఖను అడిగినప్పుడు ఎక్సైజ్ శాఖ వాళ్ళు కూడా ఎలాంటి ఈ ఈ సంబంధించిన విషయం పైన ఎలాంటి స్పందన కూడా లేని పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే ఇది స్థానికుల యొక్క వివరాలు, అదేవిధంగా స్థానికులు చెప్తున్న మాటలు, వీటన్నిటికి సంబంధించి ఖచ్చితంగా అధికారులు దృష్టి పెట్టి ఈ సమస్యకు పరిష్కార దిశగా అడుగులు వేయాలని కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ప్రేమ్ సాగర్తో ప్రశాంత్, inews, Sircilla నుండి.